వాటర్ పోయి మొత్తం టోటల్గా అలాగంటే.
అన్న క్యాంటీన్ ఉంది పక్కన.
కాదు.
government hospital లో ప్రెగ్నెన్సీ వాళ్ళు చూస్తారనమాట. అంటే న్యూ బోర్న్ బేబీస్ పుడతారు, పిల్లలకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా చూసే హాస్పిటల్ అనమాట ఇది. ఇటైతే కొత్తది ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది ఇది హాస్పిటల్. సో ఇప్పుడు ఇది మొత్తం ఇదైతే మేమున్న ఎమర్జెన్సీ వార్డ్ అనమాట, ICU ward. Only MIC and ICU మాత్రమే ఉంటాయి ఈ 2 అపార్ట్మెంట్స్లో కూడా అందరూ. సో ఇంకా ఫ్రంట్ అయితే ఎమర్జెన్సీ అండ్ ఇటేమో పోస్ట్ మార్టం ఇవన్నీ మొత్తం ఇక్కడ దగ్గర దగ్గర లోకల్లోనే ఉన్నాయి ఇవన్నీ. ఇటేమో new born happy and babies పుట్టడం హ్యాపీగా వెళ్ళడం. ఇదేమో గమ్మున ఎవరైనా ఇదైతే కొంచెం ఇబ్బంది, రెండు ఒక చోటే చూడడానికి ఇక్కడ కొంచెం బాధ. మనకి లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది. బయట మనం ఎంత ఎలా ఉన్నామన్నా ఇక్కడ ఈ రెండు చూసేసరికి ఒకళ్ళేమో సంతోషంగా ఒకళ్ళేమో బాధగా వెళ్తారు ఇంటికి. అందరూ అని కాదు, సో కొంతమంది. సో ఇక్కడికి వచ్చాక నాకైతే లైఫ్ వాల్యూ తెలిసింది. ఇది మొత్తం చాలా పెద్దది రాజమండ్రి government hospital. మొత్తం మార్నింగ్ అయితే బాగానే ఉంటుంది కానీ నైట్ అయితే బేభత్సం, భయం భయంగా ఉండాలి. సో that's it, ఇదనమాట.
పోలీస్ స్టేషన్, అక్కడ పోలీసులు ఉన్నారు ఇద్దరు. ఇది అక్కడ కనిపించే గ్రీన్ కలర్లో అదేమో లయన్స్ క్లబ్. ఇక్కడ వైట్ కలర్ వ్యాన్ కనిపిస్తుంది కదా, అక్కడ చనిపోయిన వాళ్ళందరినీ తీసుకెళ్తున్నారు. ఇదైతే ఫస్ట్ ఎక్కడికి వచ్చాము మేము, ఎమర్జెన్సీ వార్డ్ అనమాట. సో ఫస్ట్ అంబులెన్స్లో ఎవరు వచ్చినా సరే ఇందులోకి అడ్మిట్ చేసిన తర్వాత దాన్ని బట్టి ఐసీలోకి అంటే ఐసీలోకి, నార్మల్ కంటే నార్మల్కి పంపిస్తున్నారు. హాస్పిటల్లో అయితే స్టాఫ్ అయితే ఏంటి, డాక్టర్స్ అయితే ఏంటి, చాలా ఇదివరకు అంటే government hospital అంటే చాలా బాగుండేది కాదు అని అనేవాళ్ళం, కానీ చాలా క్లీన్గా ఉంటున్నాయి లోపల కూడా అన్నీ. చూసే స్టాఫ్ కూడా చాలా రెస్పెక్ట్గా చూస్తున్నారు, బాగా చూస్తున్నారు. మనం ఏదైనా అడిగితే ఇదివరకు రియాక్ట్ అయ్యేవారు కాదు, కానీ ఇప్పుడు బాగానే రియాక్ట్ అవుతున్నారు ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా. సో ఇది చూస్తున్నా. నేను ఇన్ని రోజుల నుంచి ఎందుకు పోస్ట్ చేయలేదంటే అసలు మా తాతయ్యకి సీరియస్గా ఉండడం వల్ల అసలు ఏం వీడియోస్ పోస్ట్ చేయకూడదు, ఇవేం తీస్తాంలే అనుకున్నాం. కానీ ఇన్ని డేస్ ఇక్కడ ఉండి ఇవన్నీ చూసిన తర్వాత government hospital మీద నాకు ఒక ఒపీనియన్ వచ్చింది. దాన్ని బట్టి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. government hospital అంటే బాగా చూడరు, ఇలాంటి మైండ్ సెట్ ఉంటే కొంచెం మీరు కూడా ఒకసారి వచ్చి చెకప్ చేయించుకోండి. చాలా అంటే చాలా బెటర్గా చూస్తున్నారు. ఇదివరకు government hospital వేరు, ఇప్పుడు government hospital వేరు. That's it. Thank you. మీకోసం అయితే చిల్డ్రన్ వార్డ్ చూపిస్తాను ఇప్పుడు, అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు చూపించుకునే వార్డు అనమాట ఇది. సో నేను ఇప్పుడు ఆ వార్డులోంచి ఇక్కడికి వచ్చాను మీ అందరికీ చూపించడానికి.
పిల్లలు పెళ్లి చేసేస్తున్నారండి అమ్మ.
చూసారా అసలు ఎంతమంది ఉన్నారో. అసలు ఒక వీళ్ళు బాగా చూడకపోతే ఎంతమంది వస్తారా, అసలు ఎంతమంది చూపించుకుంటారా. మొత్తం అందరు ప్రెగ్నెన్సీ లేడీసే. సో ఇదనమాట గర్భిణీ స్త్రీలను చూసే హాస్పిటల్, ఇది government hospital.